అలాగే ఈరోజు మా హోటల్ కార్మిక విభాగం అందరూ జూబ్లియల్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి ఈరోజు పది వారం పది రోజుల సంత అందరితో క కలవడము పార్టీని బలోపేతం చేయాలి మనకున్న దేయం ఒకటే కాంగ్రెస్ పార్టీ కానీ అక్కడ బిఏ బీజేపీ పార్టీ కానీ ఏవి కూడా మనకు ఎప్పుడు కూడా సహకరించాయి కాంగ్రెస్ పార్టీ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే చలో ఢిల్లీ అంటుంది బీజేపీ పార్టీ ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే వాళ్ళు నిర్ణయాలు తీసుకోవడానికి ఉండదు ఈరోజు ఏ తమ్ము తమ్ముడు ఈరోజు ఏ వారం అని అంటారు రేపేం వారం ఇవి జ్ కూడా పోవడం తప్ప హిందుత్వాన్ని చూపించుకోవడం తప్ప హిందుత్వం అంటే మనకన్నా ఎక్కువ హిందుత్వం చూపించి ఎవరు లేరు తెలంగాణ యావత్ తెలంగాణ రాష్ట్రంలో హిందుత్వం చూపించాలంటే మన కేసీఆర్ గారి తర్వాతనే అందుకే కేసీఆర్ గారిని బలోపేతం చేయడానికి ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హోటల్ కార్మికులు అందరూ నడుము కట్టుకొని ముందుకు వస్తున్నారు ఈరోజు ఈ జూబ్లీస్ విజయవేరి ఇక్కడ నుంచి మొదలై యావత్ తెలంగాణ మొత్తం ఎవరైతే పార్టీలో మన పార్టీలో గెలిచి పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరు మొత్తం ఎమ్మెల్యేలు అందరినీ బయలక్షన్ రా ఒక్కొక్కరు ఉతికి ఆరేయడానికి మనమందరం నడుము కట్టుకోవాలి ప్రతి ఒక్కరు ఎలాగో ఎలాగో ఈరోజు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి వచ్చిన తర్వాత ఇవ్వడానికి ఏం పని లేదు రియల్ ఎస్టేట్ మొత్తం డౌన్ అయింది ఎక్కడ ఏ బిజినెస్ లేవు ఇలా హోటల్ కార్మికులకు కూడా ఎక్కడ ఏ ఏ బిజినెస్ లేవు రియల్ ఎస్టేట్ నడిస్తే హోటల్ కార్మికులు నడుస్తాయి అన్ని విభాగాలు ఎక్కడైనా కూడా నడుస్తాయి ఇక్కడ ఎక్కడ ఏ బిజినెస్ లేదు ఇవాళ అందుకే మనం అందరం బీఆర్ఎస్ పార్టీ నడుము కట్టుకొని ఇప్పుడు మన కేటీఆర్ గారు కానీ అన్న కానీ అందరికీ ప్రతి ఒక్కరికి మనం మద్దతు తెలుపుతూ ప్రతి కాన్స్టెన్స్లో మనం ముందుకు నడిచి హోటల్ కార్మికులకు ఒకటికే చెప్తాం ఒకటే చెప్తున్నాం మీ అందరికీ నన్ను నమ్మి పార్టీ మారిన మీ అందరికీ కూడా రాన్న రోల్లలకి నాతో పాటు ఇప్పటిదాకా మీ అందరికీ అండగా ఉన్నా రాన్న రోజులలో కేటీఆర్ గారు అలాగే మా బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ అండగా ఉంటుందని తెలియజేస్తున్నా అలా ఇప్పుడు మన రాష్ట్ర నాయకుడు రాష్ట్ర కార్మిక విభాగం అధ్యక్షుడు అనిల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను అందరికీ నమస్కారం వేదిక మీద ఉన్న గౌరవనీయులు పెద్దలు కేటీఆర్ సార్ గారికి అలాగే ఈ కార్మిక విభాగాన్ని ఇంత పెద్ద ఎత్తున అన్ని రంగాల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్న భారత రాష్ట్ర ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు జి రాంబాబు యాదవన్న గారికి అలాగే ఆటో రంగంతో పాటు అసం అసంఘటిత రంగాన్ని వాళ్ళ సమస్యలు కేటీఆర్ సార్ దృష్టికి తీసుకుపోతున్న వేముల మారన్న గారికి అలాగే వాటర్ వర్సు అలాగే కంపెనీలలో ఉన్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్న మా నారాయణ అన్న గారికి అలాగే హమాలి సీనన్న అంటే అందరికీ తెలుసు అలాగే వేదిక మీదున్న హమాలి సీనన్న గారికి అలాగే మా దేశపాక్ మహేష్ అన్న గారికి ఈ వేదిక మీదున్న మా రాష్ట్ర నాయకులకు గౌరవ పెద్దలకు అందరికీ పేరు పేరున్న నమస్కారం అలాగే మాకు ట్రేడ్ యూనియన్లో ఆఫీస్ ఇచ్చి మాకు వెన్నంటూ ఉండి మా కష్ట నష్టాల్లో భాగమైన మా యూనియన్ గౌరవ అధ్యక్షులు మహేష్ యాదవ్ అన్న గారికి వేదిక మీదున్న గౌరవ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం సార్ గత పద్నాలుగేళ్ల నుండి సార్ గత పద్నాలుగేళ్ల నుండి మీ రాక కోసమే మేము పనిచేసినాం సార్ మా బీఆర్టీయూ గులాబీ కండువా కేసీఆర్ సార్ ఫోటో తప్ప మా జీవితంలో వేరే లేదు సార్ ఈ ఓటల్ రంగం అనేది పెద్ద సమ పెద్ద పరిశ్రమ భారతదేశంలో జిఎస్టీ ద్వారా వస్తున్న సంపదలో మాది ఒక భాగం సార్ మా విషయం ఏంటంటే రోడ్ల మీద బండ్లు పెట్టుకొని చిన్న చిన్న టిఫిన్ సెంటర్లల్ల దాబాలల్ల క్యాంటీన్లల్లా రెస్టారెంట్ల పనిచేసేటళ్ళకి కూడా ఎలాంటి భద్రత లేదు సార్ మేము పొద్దున ఐదు గంటలకు డ్యూటీ పోవాలి సాయంత్రం వచ్చే క్రమంలో పనిచేసే క్రమంలో ఏదన్నా ప్రమాదం జరిగితే మాకు ఎలాంటి బీమా బీమా లేదు సార్ ఎన్నో సంక్షేమాలు అమలు చేసి సంచార జాతులకు కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకి పెన్షన్ ఇచ్చిన ప్రభుత్వం భారతదేశంలో ఏకైక ప్రభుత్వం మా కేసీఆర్ సార్ పార్టీ ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ అలాగే సబ్బన్న జాతిని ఆదుకొని అన్ని విధాల కుటుంబ సభ్యులను సొంత కుటుంబ సభ్యులకు ఆదుకొని ఇవాళ కుటుంబం కంటికి రెప్పలా కాపాడుకునేది మన ప్రభుత్వం బై మిస్టిక్లా తుపాకీరామని రామని మాటలిని ఓడిపోయింది ఇవాళ కష్ట నష్టాలు ఏందో మనం చూస్తున్నాం మళ్ళీ రెండేళ్ళ మన ప్రభుత్వం వస్తుంది సార్ వచ్చిన వెంటనే ఇదే వేదిక మీద మళ్ళీ మీకు గుర్తు చేస్తాం సార్ మాకు కార్మికులకు హోటల్ కార్మికులకు జిఎస్టీ ద్వారా వస్తున్న సంపదలకు వెళ్ళి వన్ పర్సెంట్ అన్న ఒకరోజు మా రాష్ట్ర అధ్యక్షులను గౌరవ అధ్యక్షులను వాళ్ళ పైన ఎంత సంపద వస్తుందో ఒకసారి సమీక్ష ఏర్పాటు చేసి గౌరవ పెద్దలతోని గతంలో వినోద్ కుమార్ సార్ మా రాంబాబు యాదవ్ అన్న మారాన్నగారు నారాయణ అన్నగారు తీసుకుపోయారు ఆ రోజు ముప్పై లక్షల ఎఫ్డీలు కూడా మాకు ఇస్తాన్నారు సార్ కానీ ఆ ఎన్నికలు రావడం వల్ల మేము ఆ సంక్షేమానికి దూరమైనాం వచ్చేది మన ప్రభుత్వమే సార్ నాకు నమ్మకం ఉన్నది మీకు శిరస్సు ఉంచి తెలియజేస్తున్నాం సార్ హోటల్ కార్మికులను ఆదుకోండి ఇక్కడ ఏ భద్రత లేదు సార్ మాకు అందరం వలస కార్మికులం ప్రతి నియోజకవర్గంలో పటాణ్ చెరువులో మీటింగ్ పెట్టినాం సార్ సంగారెడ్డిలో మీటింగ్ పెట్టినాం నల్గొండలో మీటింగ్ పెట్టినాం ప్రతి ఎన్నికల్లో ప్రతి నియోజకవర్గంలో ఐదు వందల కుటుంబాల పైసలకు మా హోటల్ రంగం ఉంటుంది అంత ఎక్కడ మీటింగ్ అయినా బీఆర్టీ నాయకత్వంలో గులాబీ జెండా నాయకత్వంలో మేము పనిచేసినాం సార్ మాకు ఈ జెండా తప్ప ఇంకో జెండా తెలియదు ఇంకో జెండా ఎవరు నాకు పరిచయం కూడా లేరు ఇంతకాలం ఈ కార్మికులకు ఒకటే మాట ఇచ్చిన ఏ రోజు కేటీఆర్ సార్ను మన కమిటీ పెద్దలు తీసుకొస్తారు నేను చెప్తా చెప్తా అన్న నా కళ నెరవేరింది సార్ నా కళతో పాటు మాకు సంక్షేమం బోర్డు వచ్చడా ఏం జరుగుతుంది అనేది మీరు ఒక్కసారి మా కార్మికులకు మాట ఇవ్వండి సార్ నేను పరిచయం అవడు కాదు సార్ మా సమస్య పరిచయం కావాలని ఇంతకాలం ఇది వచ్చిన సార్ దయచేసి మరొకసారి అర్థం చేసుకోండి ఇక ఇంతకుమించి ఏం మాట్లాడినట్టు మా టాపిక్ డైవర్ట్ అవుతాయి సార్ మాకు సంక్షేమం పోటు అలాగే ప్రభుత్వం ఇప్పుడు ఎట్లా చేస్తుందో మీ స్టైల్లో మీరు చెప్తారు మాకు అందరికీ తెలుసు సార్ మీరు చెప్పకపోయినా మీరు వచ్చినా రాపోయినా కేసీఆర్ సార్కు తప్ప ఇంకో జెండాకు మేము పట్టేటోళ్ళం కాదు ఇంకో ఓటు వేసేటోళ్ళం కాదు వాళ్ళు వాళ్ళు ఎంత అడవుడి చేసినా ఫైల్ వాళ్ళని తీసుకొచ్చినా ఏం అడవుడి చేసినా అక్కడ ఉన్న మా రిలేషన్స్ అప్పుడే చెప్తారు సిక్స్టీ పర్సెంట్ మీదే ఉందా ఏదో పైసలు ఇస్తే అడవుడి చేస్తానం తప్ప యూట్యూబ్లలో ఏం లేదని చెప్తారు సార్ అఖండ విజయం మెజార్టీ సునీతమ్మ గారికి అఖండ విజయం గెలు అఖండ విజయం గెలుస్తున్నాం మనం సునీతమ్మ గారికి గెలుస్తారు మళ్ళీ ఒక్క సునీతమ్మ గారితో పాటు రాష్ట్రం మొత్తం మన పార్టీ వస్తుంది సార్ మళ్ళీ మీ రామపాలన కొనసాగుతుంది ప్రజలందరూ సుభిక్షంగా ఉండి ప్రశాంతంగా ఉంటారు సార్ ఇది మా ఆశయం సార్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సార్ సోదరులరా అనిలు చెప్పినట్టుగానే ఈ హోటల్ కార్మికులకు సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కేటీఆర్ గారు మాట్లాడతారు ఈ సందర్భంగా ఈ మన బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్టికులర్గా ఈ హోటల్ రంగానికి మనం హైదరాబాద్లో కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు చేపట్టాం ప్రత్యేకంగా ఏంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోండి ట్రాఫిక్ పోలీస్ జులూమ్ అనేది హైదరాబాదులో ఈ హోటల్ స్ట్రీట్ వెండర్స్ మీద బాగుండేది ఆ టైంలో మేము కేటీఆర్ గారికి అదే రకంగా పె సార్కు చెప్పి కేసీఆర్ గారికి చెప్పి ఈ పోలీసు వ్యవస్థ మీద మన మీద దాడులు జరగకుండా చర్యలు తీసుకున్నారు ఫలితంగానే ఎక్కువ మంది కొంచెం ప్రశాంతంగా వాతావరణం చేయడం ఇప్పుడు మళ్ళా వచ్చేది అంటే రోజువారీ అడుక్కోవడం మొదలుపెట్టినట్టుగా మళ్ళా పోలీసు వ్యవస్థ బాగా దాడి జరుగుతుంది అనేది వస్తూ ఉంది ఎక్కడికక్కడ బండ్ల మీద బండ్లను కొట్టడం ఇరగగొట్టటం డబ్బులు వసూలు చేయడం ఇట్లాంటి సమస్య ఒకటి తీవ్రంగా సిటీలో వస్తూ ఉంది రెండోది ఏంటంటే అదనపు వడ్డీలు అంటే చిన్న చిన్న పెట్టుబడులు కావాలి కాబట్టి మూడు రూపాయలకు ఐదు రూపాయలకు వడ్డీలకి డబ్బులు తెచ్చుకొని జీవితం కొనసాగిస్తున్నారు దానికి కూడా మనం భవిష్యత్తులో ప్రత్యామ్నాయంగా తక్కువ వడ్డీలతోటి లేదనుకుంటే వడ్డీ లేకుండా రుణాలు ఇచ్చేటట్టుగా ఆ కార్యక్రమాల్ని కూడా మనం ప్ర బీఆర్ఎస్ ప్రభుత్వం నెస్ట్ వచ్చినాక చేపెట్టించుకోవాల్సిన అవసరం మన అందరికి కూడా ఉంటుంది అంతేకాకుండా జిహెచ్ఎంసీ ద్వారా లైసెన్సులు ఎక్కడైతే ట్రాఫిక్కు ప్రాబ్లం లేని ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలలో మనకు లైసెన్సులు వచ్చేటట్టుగా లైసెన్సులు ఇచ్చేటట్టుగా మరీ భయపెట్టకుండా జాగ్రత్తగా వ్యాపారం చేసుకునేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి మూడోది నేను చివరిగా ఒక విజ్ఞప్తి చేస్తున్నాను మీరందరూ రోజు నిత్యం మీ దగ్గరికి చాలామంది వస్తుంటారు మీరు ఎట్లయితే టిఫిన్ పెట్టి అమ్మలా నాన్నలా వాళ్ళని చూస్తున్నారో అదే పద్ధతుల్లో ఈ నాలుగు రోజులు ప్రేమ కొంచెం ఎక్కువ నవ్వుతూ మాట్లాడి కొంచెం మాట్లాడిచ్చి వాళ్ళందరికీ కూడా మంచి కొంచెం అంటే దాన్ని ఏదో మనం బిజీగా ఉన్నట్టుగా కాకుండా కొంచెం మాట కలిపి వాళ్ళందరికీ కూడా కారు గుర్తు మీద ఓటైతే తప్ప లేకపోతే ఎవరు బతుకులు ముందుకు పోయేటట్టు లేవు అని చెప్పేసి కొంత ఇండైరెక్ట్గా వాళ్ళ దృష్టికి వచ్చే క్యాంపెయిన్ చేయాలి అది మీరు గుర్తుపెట్టుకోండి కేటీఆర్ గారు అర్ణ్యాసాలు ఎట్ట కష్టపడుతున్నారో మనందరం చూస్తున్నాం ఇది ఏమైనా ఫలితం ఎప్పుడు వస్తుంది అని అంటే మళ్ళా తర్వాత మనకు అధికారం వచ్చినాకనే వస్తుంది మీరు దాన్ని గమనంలో పెట్టుకోండి అందుకని ఇప్పుడు అధికారంలోకి కట్ట రావాలి అని అంటే మనందరం ఎవరికి వాళ్ళమే కూర్చుంటే కాదు ఎక్కడికక్కడ ఒక్కలమైనా చాలు ఒక్కలమైనా చాలు మన ప్రయత్నాన్ని మాత్రం నోటి ప్రయత్నాన్ని నోరు ఎక్కువ పనిచేయాలి ఇప్పుడు ఈ నోరు ఎక్కువ పనిచేసి మీ దగ్గరికి వచ్చిన ప్రతి మనిషికి కారు కోటేయండి అని అడగడం అనే దాన్ని మగవాడపడబాకండి సిగ్గుపడబాకండి మన వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా అడగవచ్చు ఎందుకంటే అంత మనకు అనుకూలంగా ఉంది వాతావరణం అడిగితే మంచి సంతోషంగానే ఊ కొడతారు దాన్ని గమనంలో పెట్టుకొని కారు గుర్తుకు మీరు అందరు కూడా ఓటేయ్యాలా హోటల్ కార్మికులు అందరూ కూడా కేటీఆర్ గారు మాట్లాడిన తర్వాత జాయినింగ్ ప్రోగ్రాము అట్లా పెడదాం థ్యాంక్ యూ ఇప్పుడు కేటీఆర్ గారు మాట్లాడారు అందరూ బాగున్నారా ఆలస్యంగా వచ్చినందుకు మన్నించండి పెద్దలు గౌరవనీయులు మన బీఆర్ఎస్ కార్మిక విభాగం అధ్యక్షులు అన్న రాంబాబు యాదవ్ గారు సోదరులు మారయ్య గారు సోదరులు నారాయణ గారు అట్లాగే ఈరోజు మీ అందరినీ ఇక్కడికి తీసుకొచ్చిన సోదరుడు మహేష్ యాదవ్ గారు అట్లాగే సోదరుడు చక్కగా మాట్లాడిన అనిల్ గారు ఇంకా మిగతా మిత్రులు ఉన్నారు సాయి ప్రతాప్ గారు తర్వాత మల్లేష్ గారు జంటి గారు రవి గారు యాదయ్య గారు మహేందర్ గారు వరప్రసాద్ గారు వారందరికీ అట్లాగే వేదిక ముందు కూర్చున్న మా అన్నదమ్ముళ్ళకి కొంతమంది ఆడబిడ్డలు ఉన్నారు మీకు పేరు పేరున ఇంకొంతమంది అయితే పిల్ల పిల్లా పాపతో సహా వచ్చినారు ఆ చిన్నారి జ్యోత్స్నకు భువన్కి ఇంకా మిగతా మిత్రులందరికీ పేరు పేరున ఇక్కడున్న కొంతమంది ఆడబిడ్డలు వాళ్ళకి పేరు పేరిన అందరికీ నమస్కారం పత్రికా మిత్రులకు కూడా నమస్కారం మీరు అందరూ కూడా ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ మరి ఎవరో వస్తారు ఏదో చేస్తారు అని చూడకుండా మీ పొట్టకూటి కోసం మీ కడుపు మీరు నింపుకుంటూ మీ కుటుంబాన్ని మీరు పోషించుకుంటూ ప్రభుత్వం మీదనో ఇంకొకరి మీదనో ఆధారపడకుండా మీ పని మీరు చేసుకుంటూ దాంతోపాటు రాష్ట్రానికి దేశానికి కూడా కొంత ఆదాయాన్ని మరి పరోక్షంగా పన్నుల రూపంలో ఇస్తూ మరి మీ వ్యవహారం నడుపుకునే సామాన్యులు మరి చిన్న చిన్న ఇంతకుముందు రాంబాబు గారు చెప్పినట్టు చిన్న వ్యాపారులు తప్ప ఎవరు కూడా ఇక్కడ అదానీలు అంబానీలు అయితే లేరు ఉన్నారు ఎవరన్నా అయితే అందరూ మరి పొట్టకోటి కోసం హైదరాబాద్కు వచ్చి ఏదో రూపంలో మనం హైదరాబాద్లో బతుకుతున్న వాళ్ళు అట్లాంటి మీకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఎన్నడన్నా మా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ఎప్పుడన్నా మీకు ఏమైనా ఇబ్బంది కలిగించినామా ఎన్నడన్నా రోజన్నా ప్రభుత్వం వైపు నుంచి వచ్చి ఇక్కడ బండి ఎందుకు పెట్టినా తీసవతలు వాడేయడం లేదా పోలీసు వాళ్ళు వచ్చి టకటక కట్ట మీద కొట్టడం లేదా గుండగాళ్ళు వచ్చి హఫ్తా వసూలి చేస్తుడు ఇట్లాంటి ఎప్పుడన్నా చూసినామా ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ముఖ్యంగా ఎట్లా తయారైందంటే పరిస్థితి మీరు చూస్తున్నారు గత వారం రోజులుగా స్వయంగా ఒక మంత్రిగారి బిడ్డ చెప్తున్నది ఎవరో చిన్న చిన్న చితక మనిషి కాదు మంత్రి గారి ఇంటి మీదకి పోలీసు వాళ్ళు పోయినరు చూసినా లేదా మొన్న మీరంతా చూడలేదా చూడని వాళ్ళ కోసం చెప్తున్నా చూసిన వాళ్ళు సంతోషం చూడని వాళ్ళకి చెప్తున్నా మంత్రి ఇంట్లో ఎవరినో దాచిపెట్టినరు ఆ దాసి పెట్టినోడు ఎవడంటే ఒక పారిశ్రామికవేత్తను తుపాకీతో మంత్రి మంత్రిగారి ఓఎస్డి ఓఎస్డి అంటే పిఏ ఆ పిఏ తుపాకీ పెట్టి బెదిరిచ్చిండు ఆ తుపాకీ మంత్రిగారి భర్తనే ఇచ్చిండు అని పోలీసు వాళ్ళు పోయి మంత్రిగారి ఇంటి మీదకి పోయినారు పోతే ఆ మంత్రిగారి బిడ్డ లొల్లి లొల్లి పెట్టింది మేమే ఇచ్చినాం ఇదంతా అసలు తుపాకీ ఇచ్చినోడు రేవంత్ రెడ్డి ఆయన తుపాకి ఎవరికి ఇచ్చిండంటే వాళ్ళ దగ్గర ఒక ఆయన ఉంటాడు రెడ్డి అని ఆ రెడ్డికి తుపాకీ ఇచ్చిండు తుపాకిచ్చిండు రోహిన్ రెడ్డి తుపాకీ ఇచ్చినోడు రేవంత్ రెడ్డి అని మంత్రిగారి బిడ్డ చెప్తుంది పోలీసు ఏం చెప్తున్నారు కాదు కాదు తుపాకీ ఇచ్చింది మంత్రిగారి భర్త బెదిరించింది మంత్రిగారి పిఎన్ఓ ఓహెచ్డిఓ ఆయన కాబట్టి ఆయన పట్టుకపోతామని పోలీసు వాళ్ళు ఇంటికి పోయినారు ఆఖరికి ఏమైంది తెలుసా ఆఖరికి ఏమైంది అంటే మీ చిన్న చిన్న వ్యాపారుల మీదనేమో ప్రతాపం చూపెట్టి పెద్ద పోటుగాలలాగా పోజగొట్టే పోలీసు వాళ్ళు ఆ మంత్రిగారి కారులోనే ఆ నిందితుడు ఎవడైతే ఉన్నాడో ఎవడైతే తుపాకీ పెట్టి బెదిరిచ్చిండో వారిని మంత్రిగారి ఎక్కించుకొని పోలీసుల కండ్ల ముంగడికి వెళ్ళి తీసుకపోతుంటే గుడ్లప్పగించి చూసిండ్రు తప్ప ఏమి చేయలేకపోయినారు అంటే ఇవాళ పరిస్థితి ఏంది రాష్ట్రంలో అంటే రాష్ట్రంలో పరిపాలన రౌడీ షీటర్ల పాలైపోయింది రాష్ట్రంలో పరిపాలన ఇవాళ ఈ తీరుగా జరుగుతున్నది మంత్రులు ముఖ్యమంత్రి గారు ఇట్లా ఎవరు తుపాకీ పెట్టిండ్రు అని కొట్లాడుకుంటున్నారు తుపాకీ పెట్టింది పక్కనట కాకపోతే రోహిణ్రెడ్డి పెట్టిండా సుమంత్ పెట్టిండా పంచాయతీ అదే కానీ మరి రోహిన్ రెడ్డి పెట్టిండా సుమంత్ పెట్టిండా అంటే పోలీసు కూడా ఏం చేస్తున్నట్టు పోలీసు వాటి ఇద్దరు ఎవడో కానీ పట్టుకోవాలా పిలవాలా విచారించాలా ఎట్లా పెడతావు ఇదేమి రౌడీ రాజ్యమా అని అడగాల అది ఏది లేదు అట్లాగే నిన్న చూసినారు మీరు పంపకాల్లో తేడాలు వచ్చినాయంట పంప పంపకాలు సెటిల్మెంట్ల ప్రభుత్వం నడుస్తున్నది ఆ మధ్యన సినిమా వచ్చింది దండుపాలం అని చూసిరా అది ప్రచంగా దండుపాలెం బ్యాచ్ నడుపుతున్నది ఈ రాష్ట్రానికి క్యాబినెట్ మీటింగ్ అంటే క్యాబినెట్ మీటింగ్ లెక్కలేదు అది అలీ బాబా అరడాజం దొంగలు కలిసి మీటింగ్ పెట్టుకున్నట్టున్నది ఆడ గంత గలీజ్ వ్యవహారం నడుస్తుంది నీకెంత నాకెంత ప్రజల గురించి పట్టింపు లేదు ప్రజల ఇచ్చిన హామీల గురించి పట్టింపు లేదు పేదవాడి బతుకు తెరువు ఏమవుతుందన్నది లేదు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ఏమైంది వ్యాపారం ఏమైంది ఏది ఎట్లా నడుస్తున్నది ఏ ఫికరు లేదు కేవలం మనం కాడికి దోసుకో ఎక్కడనో తీసుకుపోయి దాసుకో ఇదే సిద్ధాంతం ఏంది పంచాయతీలు నిన్న ఇంకో ఐఏఎస్ అధికారి రాజీనామా చేసిండు దేనికి ఇంకా పదేళ్ళు సర్వీస్ ఉంది ఆయనకు రిజ్వీ గారు పదేళ్ళు సర్వీస్ ఉంటే అది విడిచిపెట్టి ఇక నా వల్ల అవుతులేదు ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఆయన రాజీనామా పెట్టి ప్రైవేట్ కంపెనీలో పని చేసుకుంటా అని వెళ్ళిపోయాడు ఏం జరిగింది అని మేము తెలుసుకుంటే ముఖ్యమంత్రి అల్లుడు మద్యం కాంట్రాక్ట్లలో అదేదో ఉంటుందట హాలో గ్రామం బీలో గ్రామం దాని మీద బాటిల్ మీద వేసే ఏదో దానికోసం ఆ స్టిక్కర్ ఆ స్టిక్కర్ కోసం ఆ కం ఆ కాంట్రాక్ట్ కోసం ముఖ్యమంత్రి గారు అల్లుడు మనసు దాని మీద నాకు కావాలి అన్నాడు ఇదే దాని మీద మళ్ళా మంత్రి గారి కొడుకు మనసు పడ్డాడట జూపల్లి కృష్ణారావు కొడుకు అంటే రేవంత్ రెడ్డి అల్లుడు జూపల్లి కృష్ణారావు కొడుకు ఇద్దరు ఒకటే టెండర్ మీద పడ్డారట పడే వరకు మధ్యలో పాప మీ అధికారి ఉండే రిజ్వి ఏం ఆయన ఆయనను ఈయనను ఇద్దరిని ఒప్పించలేక చివరికి కానీ అతను గాజరాబాయి అని చెప్పి దండం పెట్టి ఉద్యోగం ఇచ్చిపెట్టి ఆయన వెళ్ళిపోయాడు అంటే ఏ రకమైన దౌర్జన్యాలు ఏ స్థాయిలో వీళ్ళ దుర్మార్గాలు ఏ స్థాయిలో అరాచకాలు జరుగుతున్నాయో దాన్ని బట్టే చెప్పొచ్చు రెండేళ్ళు ప్రభుత్వం వచ్చి రెండేళ్లల్లో మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఒక్క మాట ప్రజలకు ఇచ్చిన ఒక్క ఒక్కటంటే ఒక్క మాట నిలబెట్టుకున్నారా ఏదన్నా ఏమన్నంటే ఒకటే ఒకటి చెప్తారు ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఇక ఫ్రీ బస్ ఎట్లున్నది ఆడోళ్ళకు ఫ్రీ అట మగోళ్ళకు డబల్ టికెట్ అట ఇక అదేం ఫ్రీ బస్సు నాకు అర్థం కాదు కుడి చేత్వం ఇచ్చి ఎడమ చేత్వం తీసుకుంటే అది ఫ్రీ ఎట్లయితుంది మళ్ళీ ఇంట్లో ఉండే పిల్లలకు ఇరవై ఐదు శాతం బస్ పాస్ పెంచారు ఇంకా ఇరవై ఐదు శాతం పెరిగినట్ట తగ్గినట్ట ఫ్రీ అయినట్ట కాదా ఆలోచన చేయండి అట్లాగే ఎన్ని మాటలు సరే మీరు హైదరాబాద్లో మీరు ఒక్కరు కూడా నమ్మలేను హైదరాబాద్లో జుబ్లీ హిల్స్లో నగర్లో ఎక్కడ కూడా మీ ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మలే నమ్మలేదు కాబట్టి మొత్తం ఓఆర్ఆర్ లోపల ఒక్క సీటు కూడా కాంగ్రెస్కి ఇవ్వకుండా మొత్తానికి మొత్తంగా గులాబీ జెండా ఎగిరేసిందే మీరు ఎందుకంటే హైదరాబాద్లో ఏం కోరుకుంటారు ఎవరైనా నాకు ఎమ్మెల్యే ఎవరు ఎమ్మెల్సీ ఏం పని ఉంటుంది మనకి ఎమ్మెల్యే ఎమ్మెల్సీతోని ఇప్పుడో ఆ మాసకో పున్నంకో రాంగ్ హలో అంటే హలో గేదం ఏం పని ఉంటుందో మనకు తెల్లర్లేస్తే కానీ ఏం కోరుకుంటారు హైదరాబాద్లో ఎవరైనా ప్రభుత్వం అనేది డెవలప్మెంట్ చేయాలి రోడ్లు వేయాలి మోరీలు వేయాలి ట్రాఫిక్ చక్కగా నడవాలి శాంతి భద్రతలు ఉండాలి దంద నడవాలి నాలుగు ముద్దలు నోట్ల పోయే తందుకు నాలుగు నాలుగేళ్ళు నోట్లు పోయేందుకు కారోబారు నడవాలి అంటే పరిశ్రమలు రావాలి ఐటీ రంగం పెరగాలి రియల్ ఎస్టేట్ నడవాలి అట్లా రూపాయి తిరుగుతుంటేనే హైదరాబాద్లో చిన్న చిన్న వ్యాపారాలు నడుస్తాయి హోటళ్ళు కానీ ఇంకా ఇతరత్ర వ్యాపారాలు కానీ అట్లయితేనే నడుస్తాయి దాని మీద బతికేటోళ్ళు వేల లక్షల మంది మీరు కూడా బాగుంటారు రాష్ట్రం బాగుంటుంది దేశం బాగుంటుంది మీరు ఎందుకు కోటేశ్వరు మూడు సార్లు బీఆర్ఎస్ కంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఉర్దూలో చెప్పాలంటే సుకూన్ థా అంటే కేసీఆర్ హుకూమత్ మీద ఏ సుకూన్కా భాయిచారా అమ్మన్కే సాత్ హుషయాల్ ఏక్ మాహోల్ థా అంటే మంచి వాతావరణం ఉండే ఒక లెక్క హిందూ ముస్లిం పంచాయతీ లేదు ఏ రకమైన మీకు వేధింపులు లేవు ఏదైనా వ్యాపారం చేసుకుంటే అడిగేటోడు లేడు ఇక్కడ ఎట్లా అట్లెట్లా అట్లెట్లా అని తిట్టేటోడు లేడు అనవసరంగా మీ బిజినెస్ వేళు పెట్టేటోడు లేడు రౌడీ షీటర్లు లేరు ఈ రకమైన పరిస్థితి లేదు కానీ ఈరోజు ఈ రెండేళ్లలో ఇచ్చిన ఒక్క మాట నిలబెట్టుకోలే ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకోలే ఇంకా ఏమైనా మంచి చేస్తారేమో అనుకుంటే వచ్చి చెడు చేసుడు తప్ప మంచి అయితే ఏం లేదు ఆలోచించండి ఒక్కసారి ఇప్పుడు జూబ్లీ ఎలక్షన్ వచ్చింది మా ఎమ్మెల్యే గారు మాగంటి గోపినాథ్ గారు మూడు సార్లు గెలిచింది అక్కడ అనుకోకుండా ఆయన ఆయన అనారోగ్యం వల్ల మరణించినారు జూన్ మొదటి వారంలో ఎలక్షన్ వచ్చింది ఎలక్షన్ వచ్చినాక సరే ఈ పార్టీలు మేము పోతాం ప్రజల దగ్గర పోతాం చెప్పుకుంటాం మరి ఇలా కాంగ్రెస్ కూడా ఏం చెప్పాలి ప్రజల దగ్గర పోయి రెండేళ్ల నాశనం చేసిన మల్ల గెలిపిని నేను నాశనం చేస్తా అని చెప్పన్న రెండేళ్ల నాశనం చేసిన మొత్తం రాష్ట్రాన్ని హైదరాబాద్ను ఇంకోసారి ఓట్లు గుద్దితే నాశనం చేస్తా సర్వనాశనం చేస్తా ఏం లేకుండా చేస్తా అని చెప్తాడు ఏం చెప్తాడు వంద రోజుల్లో అన్నీ చేస్తాను నువ్వే చెప్తివి నూరు రోజులు ఆరు గ్యారంటీలు అని మొత్తం పాత సినిమాల్లో ఆలవల్లో డైలాగులు కొట్టినట్టు కొడితివి కొట్టి మీరే చెప్తారు కదా ఈ గ్యారంటీ కార్డు భద్రంగా పెట్టుకోండి నూరు రోజుల తర్వాత మేము వస్తూనే ఉన్నాం నూరు రోజులలో అన్ని చేస్తాం ఎన్ని అని కథలు చెప్పిర్రు ఏ బాబా బాబా ఒక్క మాటన వాళ్ళకి నూరులకు మొక్కాలే కేసీఆర్ గారు రెండు వేల పెన్షన్ ఇస్తుండు కదా మేము నాలుగు వేలు ఇస్తాం కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తుంది కదా పెళ్లి చేసుకుంటే మేము లే లే రెండు లక్షలు కాదు తులం బంగారం ఇస్తాం అది ఇప్పుడు రెండు లక్షల కంటే ఎక్కువ అయ్యా బంగారం ఒక తులం అంటే ఎంత లక్ష ఉందమ్మా బంగారం లక్ష ఇరవై ఇక మరి రెండు లక్షల కంటే ఎక్కువ ఇరవై వేలు వేసుకో దాని మీద ఓ రెండు లక్షలు ఇరవై వేల కథ అట్లే కేసీఆర్ గారు రైతులకు పదివేలు ఇస్తుండు కదా మేము పదిహేను వేలు ఇస్తాం అరే ఏంటంటే అర్రాసు పాటలు ఎక్కనే ఇక రూపాయి ఆయన అంటే నేను రూపాయినారా అని కథలు పడి అది కూడా నూరు రోజుల్లో చేస్తా అని చెప్పి మొత్తానికైతే హైదరాబాద్ లెవెల్ నమ్మినా నమ్మపోయినా పాపం ఊళ్ళల్లో అక్కడ ఇక్కడనో నమ్మిపాడాయను నమ్మి మోసపోయి ఓట్లేసిరు ఓట్లు వేసినందుకు ఇలా వాళ్ళు మీరు చూస్తుండవచ్చు వీడియోలు అసలు తెలుగు భాషలో ఇన్ని తిట్లుంటాయని తెలియదు నాకు ఈ రెండేళ్ళల్లా రేవంత్ రెడ్డి తిన్న తిట్లు బహుశా చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా తిని ఉండడు అది ఏం ధైర్యం అది అవి ఏం తిట్లు అవి పోయి అట్లా మైకు పెట్టంగానే అట్లా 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 నోట్లకి వెళ్ళి దర్ ధర దరి డర్ వెళ్తున్నారు కొంత అన్నిటికైనా నాకు బాగా నచ్చింది అంటే కాదు కొంతమంది లేడీస్ని వైపు వాళ్ళు కాడ వాళ్ళు ఏదో పని చేసుకుంటుంటే పోయి మైక్ పెడుతురు అమ్మా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆలోచన ఏంటంటే అని ఇట్లా చూసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద ఏ ఇట్లా ముఖం తిప్పుకుంటారు కొంతమంది లేడీస్ నాకు నవ్వొచ్చింది చూస్తే వాళ్ళు ఆయన పేరు చెప్పడానికి కానీ మాట్లాడడానికి కానీ ఇష్టపడతారు ఏ చి అని చెప్పి ఇట్లా ముఖం తిప్పేసుకుంటున్నారు అంటే ఇంత తక్కువ సమయంలో ప్రజల చేత చీగొట్టించుకున్న ప్రభుత్వం ఏదైనా భారతదేశ హిస్టరీలో ఉందంటే ఖచ్చితంగా ఆ క్రెడిట్ రేవంత్ రెడ్డి గారికి దక్కుతా దప్పోళకే వాళ్ళకి లేదు అరే రే ఏమి ఇంత అన్యాయమా హైడ్రా హైదరాబాద్లో హైడ్రా ఏంది నీ హైడ్రా నేను అడుగుతున్నా ఏంది హైడ్రా హైడ్రా అంటే ఏంటంటే పేదవాళ్ళను మాత్రమే మీకు రూల్స్ ఉంటాయట పెద్దవాళ్ళకు మాత్రం రూల్స్ ఉంటాయట హైదరాబాద్లో మరి ఈ లెక్కన లెక్క కట్టుకుంటూ పోతే బోరబండ మొత్తం పోదాం రహమత్ నగర్ పోదాం యూసుఫ్ కూడా పోదాం అట్లాగే షేక్పేట పోదాం ఒక్క ఇల్లు అన్న మొత్తం రూల్స్ ప్రకారం ఉంటుందా ఏదన్నా డివియేషన్ ఇంత చిన్నది ఆటో ఇటో లేకుండా ఉందా ఏదన్నా ఏ బస్తి తిల్లన్న ఒక్కటన్నా మరి రేపు నువ్వు ఆయనతో జూబ్లీల్స్లో ఓటు గుద్దినవు అనుకో ఏ కాంగ్రెస్ ఓటు నాకు బాగా తెలుసు పక్క మా పక్క ఇల్లే మొన్న మొన్నటి రాంగ్ అయిట్ రాంగ్ హలో అన్నాడు కాబట్టి మనకి నేను ఓటెత్తాన్ని వేసినావు అనుకో రేపు మరి నీ ఇంటికి బుల్డోజర్ వచ్చింది ఎవడు కాపాడాలి ఇప్పుడు యుద్ధం ఇప్పుడు మీరు అందరు వచ్చారు మీరు ఏమన్నారు అనిల్ ఏమన్నారు ఇప్పుడు అన్న మీరు రెండు నెలల గవర్నమెంట్ మా వస్తుంది మాకు ఒక సంక్షేమ బోర్డు పెట్టాలి మమ్మల్ని ఆదుకోవాలి మాకు ఇన్సూరెన్స్ ఇవ్వాలి మమ్మల్ని కాపాడుకోవాలి అసంఘటిత రంగం మేమంతా ఉన్నాం మమ్మల్ని మా కుటుంబాలను ఆదుకోండి అని చెప్పి అనిల్ చెప్పిండు కరెక్ట్ అది ఎప్పుడు చేయగలుగుతాను నేను మీరు నాకు బలం ఇస్తే గవర్నమెంట్ వస్తే మళ్ళీ మాకు అధికారాన్ని రాష్ట్రాన్ని నడిపే బాధ్యత మీరిస్తే మేమేమన్నా పని చేయగలుగుతాం ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వచ్చింది జూబ్లీహిల్స్ ఎలక్షన్లో మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఏమీ చేయకపోయినా మహిళలకు రెండున్నర వేలు నెలకు ఇయ్యకపోయినా పెద్ద మనుషులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వకపోయినా తులం బంగారం ఇవ్వకపోయినా ఆడపిల్లలకు స్కూటీలు ఇవ్వకపోయినా మరి విద్యా భరోసా కార్డులు ఇవ్వకపోయినా ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల్లో ఏది అమలు చేయకపోయినా బీసీలను నలభై రెండు శాతం రిజర్వేషన్ పేరు మీద మోసం చేసిన బీసీలకు నలభై రెండు శాతం కాంట్రాక్ట్లలో వాటా ఇస్తానని చెప్పి ఏమీ చేయకపోయినా దళితులకు పద్దెనిమిది శాతం కాంట్రాక్ట్లో వాటా ఇస్తానని మోసం చేసినా కేసీఆర్ గారు దళిత బంధు పది లక్షలు ఇస్తే నేను పన్నెండు లక్షలు ఇస్తానని మోసం చేసినా అట్లాగే మరి మహిళలకు మోసం చేసి రైతులకు మోసం చేసి అందరికీ మోసం చేసినా ఒకవేళ ఆయనకే ఓట్లు వేసినారనుకో అనుకో ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి నేను ఏమి చేయకపోయినా నాకే గుద్దుతున్నారు నేను ఏం పని చేయకపోయినా నేను ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానం అమలు చేయకపోయినా నాకే ఓట్లు వేస్తున్నారు అట్లాంటప్పుడు నేను చేసేదే కరెక్టు వీళ్ళకి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు అనుకుంటాడా అనుకోడా మరొక జలకి ఇయ్యాలన్నా వద్దా ఒక సురుకు పెట్టాలన్నా వద్దా పెట్టకపోతే గద్దెనెక్కిన వాడికి అర్థం కాదు ఇవాళ రెండేళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఎన్నికల్లో ఓడిపోయినంత మాత్రాన జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం తెల్లారి పడిపోదు మా గవర్నమెంట్ ఏం తెల్లారి ఎక్కదు కానీ ఏం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక విషయం తెలిసి వస్తుంది మీరు చేసే మీ ప్రభుత్వ నిర్వహణ బాగలేదు సామాన్యుడు మీ మీద కోపంగా ఉన్నాడు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోలేదు కాబట్టి మీకు ఒక బుద్ధి చెప్పాలి గుణపాఠం చెప్పాలని డిసైడ్ చేసుకున్నాడు డిసైడ్ చేసుకొని గట్టిగా బయటికి మాట్లాడినా మాట్లాడకపోయినా గట్టిగా మిమ్మల్ని కడుపులో గుద్దిండు అన్నట్టు తీర్పు ఇవ్వకపోతే మరి రేపు ప్రభుత్వం మళ్ళీ స సరైన పద్ధతిలో నడుస్తుందా నడువది అందుకే దయచేసి మీతో ప్రార్థన ముఖ్యంగా జుబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లతో మా ప్రార్థన ఈ ఎన్నికల్లో మీరు మొత్తం తెలంగాణకు న్యాయం చేసే అవకాశం తెలంగాణకు లాభం చేసే అవకాశం ఇలా జుబ్లీ ఉండే నాలుగు లక్షల ఓటర్లకు ఆ బంగారు అవకాశం ఉంది నాలుగు కోట్ల మందికి నాలుగు కోట్ల మందికి మంచి చేసే అవకాశం ఇవాళ జుబ్లీహిల్స్లోని నాలుగు లక్షల మంది ఓటర్లకు ఉన్నది మీ నాలుగు లక్షల మంది మీరు గట్టిగా అనుకొని కాంగ్రెస్ పార్టీకి మరి ఒక బుద్ధి వచ్చే విధంగా తీర్పునిస్తే మరి మొత్తం రాష్ట్రం అంతటా కూడా మహాలక్ష్మి పథకం చాలు చేయక తప్పదు వెంటనే నెలకు రెండున్నర వేలు ఇయక తప్పదు ఎక్కడ ఆడపిల్ల పెళ్లి జరిగినా తులం బంగారం ఇయక తప్పదు అట్లాగే ఎక్కడికక్కడ వాళ్ళు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతున్నాయో వాటిని నిలబెట్టుకోక తప్పదు ఎందుకంటే ప్రజాగ్రహం ముందు ప్రజాశక్తి ముందు ఎవరైనా సరే చిన్నవాడే అవుతాడు ఇంకొక మాట కూడా నేను అడుగుతా ఉన్నా ఇవాళ ఈ ముఖ్యమంత్రి గారు అసలు మాటలు నిలబెట్టుకునే మూడ్లో ఉన్నాడు ఆయన ఆయన ఎంతసేపు ఆయన ఆయన తమ్ముళ్ళు ఆయన కుటుంబము ఆయన పార్టీ వాళ్ళు ఆయన మంత్రులు ఎట్లా దోచుకోవాలా ఎట్లా దాచుకోవాలన్న తప్ప ప్రజలు సంక్షేమము హామీలు ఇవేవి లేవు ఉన్న పరిశ్రమలే పారిపోతున్నాయి మరి ఇప్పుడు తుపాకులు పెడితే ముఖ్యమంత్రి గారి దగ్గర మనిషి లేకపోతే మంత్రి గారి పిఎన్ఓ పిఎస్ఓ తుపాకులు పెడితే పారిశ్రామికవేత్తలకు వస్తాయి ఆ పెట్టుబడులు రాష్ట్రానికి అందుకే నేను అంటున్నా ఈ రాష్ట్రం ఇవాళ రౌడీ సీటర్ల పాలైంది మీరందరూ చిన్న వ్యాపారులు మరి జిబ్లీ నిలబడ్డ కాంగ్రెస్ ఆయన గురించి కూడా మీకు తెలిసే ఉంటుంది వాళ్ళ కుటుంబం గురించి మరి రేపు మీ దగ్గరకు వచ్చి ఛాయ్ తాగి ఇడ్లీ తిని రైట్ అని వెళ్ళిపోతారు బిల్లు కట్టుడు లేదు ఇది నేను చెప్తున్నా రాసుకోండి ఇది పక్కా జరుగుతుంది నేను చెప్పేది అది చెప్తలేను గసం వాళ్ళు ఏ నీకు ఇస్తాను రబ్బైనా నేను ఇట్లా ఏమని అనుకున్నావు నేను మరి కోను మాలుం అని మొదలవుతుంది మరి ఆలోచించుకొని ఇప్పటిదాకా పరిస్థితి లేదు తెలంగాణలో ఇప్పుడు మరి గసంట్లో కోటేస్తే బరాబర్ గదే పని అవుతుంది రౌడీ షీటర్లు మరి నేర చరిత్ర కలిగిన వాళ్ళు ఇవాళ ఇష్టం వచ్చినట్టు బెదిరింపులకు మాత్రమే నమ్ముకొని బతికేటోళ్ళు వాళ్ళని గెలిపిస్తామా హైదరాబాద్ లాంటి మహానగరంలో చైతన్యమున్న నగరంలో ఆలోచించండి ఈ గూండాలను హఫ్తా వసూలు చేసేటోళ్లను ఎక్కడ పెట్టాలనో అక్కడ పెట్టకపోతే నష్టపోయేది మేము కాదు మీరే నష్టపోతారనే మాటని మాట నేను గుర్తు చేస్తూ ఉన్నా ఇవాళ జూబ్లీ హిల్స్లో జరుగుతున్న పోటీ ఏదైతుందో రెండే దీని మీద జరుగుతున్నది కారు కావాలన్నా బుల్డోజర్ కావాలన్నా ఆలోచించుకోండి కారు కావాలంటే బీఆర్ఎస్ కోటేయాలి ఇక మీ ఇంటికి బుల్డోజర్ రావాలంటే మాత్రం తెల్లారి మీరు కావాలంటే ఇక కాంగ్రెస్ పార్టీ కోటేసుకోవచ్చు వాడు బుల్డోజర్ పంపుతాడు తర్వాత మమ్మల్ని అనుకూరి ఎందుకంటే కత్తి యుద్ధం ఇంకోని చేయమంటే ఆడికెళ్ళి చేస్తాం కత్తి వాడికిచ్చి యుద్ధం నువ్వు చేయరాబోయంటే మేమేం చేయాలి కాబట్టి మరి కత్తి మాకు ఇవ్వండి ఓటు మాకు ఇవ్వండి కత్తి అంటే ఆయన నిజంగా కత్తి ఇచ్చారు మేము గుండగాలం కాదు ఓటు ఓటు నేను చెప్పేది కత్తి అంటే ఆయన కూడా నిజంగా తలవారు తీసుకునేది వస్తే అదో బాధ ఓటు వేసి మాకు శక్తిని ఇవ్వండి ఇచ్చినట్టయితే మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశం ఉంటుంది మీరు చెప్పారు అన్న మాకు ఈ జీఎస్టీ సమస్య ఉన్నది మాకు ఇన్సూరెన్స్ సమస్య ఉన్నది పోలీసుల వేధింపులు ఉన్నాయి ఇవన్నిటికీ పరిష్కారం మా కుటుంబాలకు ఒక ధైర్యం దిక్సూచి మాకొక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయమని చెప్పి తమ్ముడు అనిల్ చెప్తా ఉన్నాడు నేను మీకు మాటిస్తా ఉన్నా అసంఘటిత రంగంలో ఉండే కార్మికుల కోసం కేసీఆర్ గారు ఈరోజు కాదు రెండు వేల నాలుగులో ఆయన లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఢిల్లీలో అప్పుడే అసంఘటిత రంగంలో ఉండే కార్మికులు అంటే సంఘటితం కాని వాళ్ళు ఒక దగ్గరికి రాని వాళ్ళు ఒక ముద్దకు రానివాళ్ళు వాళ్ళ కోసం కేసీఆర్ గారు ఆనాడు రెండు వేల అంటే ఇరవై ఒక్క సంవత్సరాల కిందట అర్జున్ సేన్ గుప్తా అని ఒక పెద్ద ఎకానమిస్ట్ ఆయన నాయకత్వంలో ఒక కమిటీ వేసినారు ఆ కమిటీలో మన ప్రొఫెసర్ జయశంకర్ గారు కూడా ఒక సభ్యుడిగా ఆనాడు రెండు వేల నాలుగులోనే కేసీఆర్ గారు కార్మిక శాఖ మంత్రిగా ఆ కమిటీ వేసినారు దురదృష్టం ఏంటంటే కేసీఆర్ గారు మరి ఢిల్లీకి పోయింది పదవి కోసమో ఇంకో దానికోసమో కాదు తెలంగాణ కోసం ఎప్పుడైతే కాంగ్రెస్ తెలంగాణ ఇయ్యదు అని తేలిపోయిందో ఆయన మంత్రి పదవి రాజీనామా చేసి బయటకు వచ్చేసిండు ఆ అసంఘటిత రంగం కోసం వేసిన ఆ రిపోర్టు ఆ బృందం ఎక్కడో పోయింది ఆ తర్వాత మన చేతుల్లో లేకుండా పోయింది లేకపోతే ఇరవై ఏళ్ళ కిందటే ఇప్పుడు మీరు అడిగే విధంగా హోటల్ కార్మికులు కానీ అసంఘటిత కార్మిక రంగంలో కార్మికులకు కానీ ఎప్పుడో కేసీఆర్ గారు ఇరవై ఏళ్ళ కిందట్లే న్యాయం చేసేటోడు నేను మీకు మాటిస్తా ఉన్నా పోయిన పదేళ్లలో మరి మనం అనుకోకుండా ఈ విషయంలో ఒక నిర్ణయం తీసుకునే అవకాశం రాలేదు తప్పకుండా నేను మీకు మాటిస్తున్నా ఒకవేళ మనం మాటిచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ కనుక ముందుకొచ్చి ఏర్పాటు చేస్తే సంతోషం వాళ్ళతో పని చేయిద్దాం లేదంటే మీకు తెలుసు నాకు తెలుసు రేవంత్ రెడ్డికి కూడా తెలుసు రెండేళ్లలో తిరిగి కేసీఆర్ గారి ప్రభుత్వం రాబోతున్నది పక్కా వస్తుంది పేదవాడి కడుపు కొట్టిన ఏ ప్రభుత్వం నిలవదు పేదవాడిని గోసబుచ్చుకున్న ఏ ప్రభుత్వం నిలవదు రైతుల కంట కన్నీళ్లు పెట్టించిన ఏ ప్రభుత్వం కూడా నిలవదు అందుకే ఈ రాబందు ప్రభుత్వం పోతుంది రైతు బంధు కేసీఆర్ గారి ప్రభుత్వం తప్పకుండా వస్తుంది మీకు ఈ బోర్డు ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటామనే మాటను విజ్ఞప్తి చేస్తా ఉన్నా తప్పకుండా తప్పకుండా మీతో ఒకటే ప్రార్థన మీతో ఒకటే ప్రార్థన మరి మన గవర్నమెంట్ రావాలంటే మీరు గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా క్రికెట్లో నెక్స్ట్ బాల్ ఆడాలి నెక్స్ట్ ఓవరు ఆ నెక్స్ట్ మ్యాచ్ తర్వాత ఆడాలి ఇప్పుడు నెక్స్ట్ బాల్ ఏమున్నది మనకు సో ఇక్కడ జుబ్లీహిల్స్ సోటర్లు ఉంటే దయచేసి హైదరాబాద్లో ఒక చిన్న పంచాయతీ ఉన్నది ఒక షికాయత్తు ఉన్నది నాకు మీతోని హైదరాబాద్లో ఉండే ఓటర్లతో బాధ ఏంటంటే మీరు ఓట్లకు రారు హా ఓ పోలింగ్ రోజు అంటే మీరు ఏమనుకుంటారంటే హాల్డే అనుకుంటారు హాలిడేస్ సపరేట్ ఇంట్లో వండుకుందాం లేదా సినిమా కోదామని వెళ్ళిపోతారు దయచేసి నేను మీకు చెప్తున్నా మరి మీకు ఎటువంటి ప్రభుత్వం కావాలి ఎట్లాంటి ప్రజాప్రతినిధి కావాలి ఎట్లాంటి నాయకుడు నాయకత్వం వేయించాలనే శక్తి మీకుంది నిర్ణయించే శక్తి మీ చేతుల్లో ఉంది ఎలక్షన్ రోజు నేను ఇంట్లో వాంటా ఎలక్షన్ రోజు నేను సినిమా కోతా ఎలక్షన్ రోజు నేను సెలవు తీసుకుంటా బయటకేటో పోతా దోస్తులతోని కానీ మళ్ళీ తర్వాత బాధపడతా అంటే నడవదు మీరు దయచేసి పదకొండు నవంబర్ నాడు జూబ్లీహిల్స్లో పోలింగ్కి రండి ఓటింగ్కి రండి తప్పకుండా కారు గుర్తు మీద ఓటేసి పెద్ద మెజారిటీతో మాగంటి సునీత గోపినాథ్ గారిని గెలిపించండి కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచండి తిరిగి కేసీఆర్ గారు వస్తున్నారు అనే సందేశాన్ని నాలుగు కోట్ల మంది ప్రజలకు ఇవ్వండి నాలుగు లక్షల మంది జుబ్లీల్స్ ఓటర్లకి నాలుగు కోట్ల మందికి న్యాయం చేసే ఒక అద్భుతమైన అవకాశం దొరికింది దాన్ని వినియోగించుకోండి రాష్ట్రంలో ఉండే పేదలందరికీ లాభం అయ్యే విధంగా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పి కాంగ్రెస్ను సరైన పద్ధతుల్లో ప్రభుత్వాన్ని నడపాలని చెప్పి ఒక మీరు వాళ్ళకు సురుకు అంటియాలని చెప్పి కోరుతూ మళ్ళొక్కసారి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మీకు ధన్యవాదాలు ఈ ఒక్కరోజే కాదు మిమ్మల్ని కలిసేది తర్వాత కూడా నేను రాంబాబా చెప్తాను మీతో నిరంతరం కలుద్దాం మళ్ళీ వచ్చేసారి పార్టీ మేనిఫెస్టోలో కూడా పెడదాం తప్పకుండా మీకు న్యాయం చేసే బాధ్యత మాది అనే మాట కూడా చెప్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం